Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మరొక షెడ్ వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ఫ్రెండ్స్, ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి షెడ్లో ఉన్నామండి. ఒకసారి వారి దగ్గర ఆరు గిత్తలు ఉన్నాయండి. ఒకసారి పూర్తిగా చూద్దామండి. మొదటగా ఈ గిత్త పేరు అండి. ఈ గిత్తకు పేరు పెట్టలేదు. ఈ గిత్త ఆరు పళ్ళ విభాగంలో ఉందండి. సారీ అండి, ఈ గిత్తకి పేరు పెట్టారండి, మిల్క్ బాయ్ అని పెట్టారు ఈ పేరు గిత్తకి. మిల్క్ బాయ్ అండి, మిల్క్ బాయ్ అండి ఈ గిత్త పేరు. మిల్క్ బాయ్ అండి ఈ గిత్త పేరు. ఈ గిత్త వచ్చేసరికి అండి new category గిత్త అండి. ఈ సంవత్సరం new కేటగిరీ విభాగంలో రెండు పందాలు తీస్తే ఒకటి ఒకటి ఫస్ట్, రెండోది కూడా ఫస్టేనండి. రెండు జతలు డ్రా అయ్యాయి. అందులో ఈ గిత్త కూడా ఉందండి. ఈ గిత్త పేరు కేసరి అండి. చూసారు కదండి, ఈ గిత్త కూడా new కేటగిరీ గిత్తేనండి. భగవంత్ అండి. చూసారు కదండి, ఈ గిత్త పేరు పాలబాబు అండి. రెండు పళ్ళ విభాగంలో కొనుగోలు చేశారండి ఈ గిత్తనే. నాలుగు పళ్ళ విభాగం వచ్చిన దాకా పాలు తాగుతూనే ఉందంట, అందుకని ఈ గిత్తకి పాలబాబు అని పేరు పెట్టారు.
నేను అక్కడ తెచ్చా. ఈరోజు నాలుగు అయిపోయింది ఫోన్ చేశాను నేను. నువ్వు అన్నావుగా ఒంటి గంట పన్నెండు అయింది అన్నా కదా. మరి ఇప్పుడు దాకా మరి వాళ్ళు
చూసారు కదండి, ఈ గిత్త వచ్చేసరికి అండి రీసెంట్గా పళ్ళు కలిపిందండి. పత్తిపాడు పందెం కంటే ముందు రోజు పళ్ళు కలిపిందండి ఈ గిత్త. అంటే కేటగిరీ విభాగంలోకి వెళ్ళింది. నెక్స్ట్ ఇయర్ కేటగిరీలో ఆడాలండి ఈ గిత్త. ఈ గిత్త పేరు ఆంధ్ర వాళ్ళ అంటండి.
బాకీ అయితే కట్టుకొని ఉంటారు.
చూసారు కదండి, ఈ గిత్త కూడా పళ్ళు కలిపిందండి. ఈ గిత్త ఈ గిత్త నెక్స్ట్ ఇయర్ కేటగిరీలో దిగాలండి.
లేదండి,
సింహాద్రి. ఓకే, ఈ గిత్త పేరు సింహాద్రి అంటండి. చూశారు కదండి, మొత్తం ఆరు గిత్తలు అయితే ఉన్నాయండి వీరి షెడ్లో. ఫ్రెండ్స్, ఈ వీడియో కన్నా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.